హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వేరుశెనగ కాయలు విత్తనాలతో 4 రెసిపీస్ చూపెడుతున్నాను. హెల్దీ ఫుడ్ అండి. వేరుశెనగలు ఈరోజు నేను 2 kgs తీసుకువచ్చి ఇలా గింజలు తీసాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆ గింజలు డ్రై రోస్ట్ చేస్తాను. అరకప్పు బెల్లం తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి కొన్ని నీళ్ళు వేసి కరిగించుతున్నాను. ఇలా ఈ పల్లీలు డ్రై రోస్ట్ అయ్యేంత వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ అయిన పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చాపెచ్చగా తయారు చేసుకోవాలి. ఒక యాలక్కాయ కూడా వేసుకోవాలి. దగ్గు జలుబు రాకుండా ఉండాలి అని అంటే ఇట్లా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి బెల్లం వేసుకొని బెల్లం తీగపాకం వచ్చేంత వరకు ఇలా కరిగించుకోవాలి. ఇలా తీగపాకం వచ్చాక ఇప్పుడు తయారు చేసుకున్న ఈ వేరుశనగ పలుకుల పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటే ఇది మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిడిల్గా పెట్టుకునే చేసుకోండి, ఫుల్గా పెట్టకండి. ఇది కొంచెం చల్లారాక ఇలా రౌండ్ బాల్ లాగా తయారు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. హెల్దీ ఫుడ్, బెల్లము పల్లీలు కదా, హెల్దీ ఫుడ్ అని చెప్పవచ్చు. రోజు పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి ఇవ్వండి, చాలా హెల్దీగా ఉంటారు. ప్రోటీన్, ఐరన్, పీచు పదార్థం ఉంటుంది ఇందులో. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మనకు ఎప్పటికీ ఉంటాయి కదండి ఈ పల్లి గింజలు మన ఇంట్లో. ఇలా అప్పుడప్పుడు చేసి ఇస్తూ ఉండండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఈరోజు ఇలా లడ్డూలు తయారు చేశాను. వాటి పొట్టు తీయలేదండి, పొట్టులో కూడా మంచి హెల్దీకరమైన పౌష్టికరమైన ఆహారం. నేను ఇప్పుడు వేరుశనగ పలుకులను కొన్ని నీళ్లు వేసి నైట్ నాననిచ్చాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఎండుమిరపకాయ ఒకటి కట్ చేసి వేసాను. ఈ నానిన శనగలను నీళ్లు తీసివేసి ఇందులో వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి మూత వేసి. తర్వాత ఈ కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కుక్ అయ్యేంత వరకు మూత వేసుకొని కుక్ చేసుకోవాలి.
ఇది ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చండి. ఒక అర స్పూను ఉప్పు వేసాను, కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాను. కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ అలా మూత వేసి కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. ఎంతో టేస్టీ, హెల్దీ అండి. మనం నైట్ మొత్తం నాననిస్తాం కదా, అందులో ఇంకా ఎక్కువ ప్రోటీన్స్ వస్తాయన్నమాట. ఇట్లా డైరెక్ట్ తినే బదులు ఇలా నాన వేసుకొని చక్కగా తింటే తేలిగ్గా జీర్ణమవుతాయి, ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. నేను ఇలా తయారు చేశాను చాట్. చూడండి ఎంత బాగుందో అసలు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారండి. ఇప్పుడు కొన్ని వేరుశనగ కాయలు తీసుకొని స్టవ్ లించ్కి కడాయి పెట్టుకొని అందులో వేసి ఇలా రోస్ట్ చేశాను. ఈ రోస్ట్ చేసినవి మనం సినిమాలకు వెళ్ళినప్పుడు, ఎప్పుడైనా టైంపాస్ కోసం వర్షాకాలం అప్పుడు ఇలా తయారు చేసుకొని తింటూ ఉంటాం కదండి. ఎంతో టేస్టీగా ఉంటాయి కదా అసలు. ఇలా నేను ఈరోజు కొన్ని వీటిని ఇలా తయారు చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కొన్ని నేను ఉడికించేస్తున్నాను. ఒక పాత్రలోకి ఇవి వేరుశనగలను తీసుకొని నీళ్లు వేసి మట్టి లేకుండా కడిగి నీళ్లు తీసివేసి మళ్ళీ నీళ్లు వేసుకొని కొంచెం దొడ్డుప్పు వేసుకొని స్టవ్ వెలిగించి దానిపై ఇలా కుక్ చేసుకోవాలి. ఒక 30 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మెత్తగా ఉడుకుతాయి. అప్పుడు ఇలా సర్వ్ చేసుకోవచ్చు. ట్రైన్స్లో, సినిమా హాల్లో ఇలా ఉంటూ ఉంటాయి కదండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకో, హెల్దీ ఫుడ్ అండి అసలు.